కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
అది రవీంద్ర భారతి లాంటి సెంటర్ హైటెక్ సిటీలో వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ సాలార్జంగ్ మ్యూజియము పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్త బ్లాక్స్ ఏర్పాటు కాలేదు. నేను అది నా కల్చర్ మినిస్ట్రీకి వస్తుంది, మనం ఉన్నాం కాబట్టి మన దగ్గర ఏమైనా చేయాలని చెప్పి ఐదు కొత్త బ్లాక్స్ ఏర్పాటు చేశాను. ఆ బ్లాక్స్ సంబంధించినటువంటిది ఇవన్నీ, ఇవి కొత్త బ్లాక్స్, ఇవన్నీ నేను వచ్చినాక క్రియేట్ చేశాను. కొన్ని అక్కడక్కడ మ్యూజియంలో స్టోర్ రూమ్లలో ఉంటాయి దేశంలో, అవన్నీ తెప్పించి ఇక్కడ కొత్త బ్లాక్స్ పెట్టించి అవి నిర్మాణం చేసి అవి స్టార్ట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా న్యూ బ్లాక్స్ నేనే ప్రారంభోత్సవం చేశాను. Golconda light and sound show అద్భుతంగా గోల్కొండ చరిత్ర ఏంటి, గోల్కొండ ఎవరు కట్టారు, రాజులు ఎవరెవరు పరిపాలన చేశారు, ఏ రకంగా జరిగింది, ఆ విషయాలన్నిటిపైన కూడా నేను ఒక బాంబే కంపెనీతోటి అద్భుతంగా దీనికి సంబంధించినటువంటి చేయించేసి, మీరు ఎవరైనా చూడాలి, సాయంకాలం టైం చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు వెళ్ళి చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అది చూ అద్భుతంగా ఉంటుంది, అది చూడాలి అందరూ కూడా. దాన్ని చిరంజీవి గారిని పిలిచి, అదేవిధంగా మన Vijayendra Prasad triple R cinema Baahubali వారిని పిలిచి ఆ యొక్క కార్యక్రమం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అద్భుతంగా ఉంటుంది, అందరూ చూడాలి అది కూడా మీరందరూ. Golconda light and sound show రచయిత విజయేంద్ర ప్రసాద్, బాహుబలి ఆర్ఆర్ సినిమా రచయిత, సినిమా యాక్టరు పద్మవిభూషణ్ జీ వారిని పిలిచి చేశాను. నెక్స్ట్ ఉస్మానియా, ఇది కూడా ఆర్ట్స్ కాలేజ్ బిల్డింగ్. మేము చిన్నగా ఉన్నప్పుడు చాలామంది హైదరాబాద్కి ఎవరు వచ్చినా కూడా ఆర్ట్స్ కాలేజ్ బిల్డింగ్ చూసేవాళ్ళు. అనేక కారణాల కారణంగా ఇప్పుడు ఎవరు వస్తలేరు అడిగి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ లైట్ అండ్ సౌండ్ షో పెట్టాలా అని నిర్ణయం చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర కట్టడం, భూమి అలాట్మెంట్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఐడియాలజికల్ ఉద్యమాలు తప్ప జనరల్ ఉద్యమాలకు సంబంధించి తయారు చేసి లైట్ అండ్ సౌండ్ షో అద్భుతం. నాలుగు వేల మంది వస్తున్నారు ఆదివారం రోజు అక్కడ. ఎవ్రీ సండే ఫోర్ థౌజండ్ వరకు వస్తారు చూడడానికి. లైట్ అండ్ సౌండ్ షో చాలా స్టోరీ ఉంటుంది, లైట్ అండ్ సౌండ్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఆ కింద కనిపిస్తున్న లైట్ అంతా జనము, సెల్ ఫోన్ తీసుకుంటున్నట్టు జనం, కింద లైట్లు కనిపిస్తుంది, అంతమంది జనం ఉంటారు. నేనే ఇనాగ్రేషన్ చేసిన అది కూడా. ఇంకొకటి ట్యాంక్ బండ్ సంజీవయ్య పార్కులో కూడా ఒకటి elimination light and sound show, laser show వస్తుంది. అది ట్రయల్ రన్ కూడా చేసాం, త్వరలోనే డెడికేట్ చేస్తాము. ఇది ఈ రకంగా ఉంటుంది. వర్షం వాటర్లో ఈ ఫోటో వస్తుంది. అద్భుతంగా, చాలా అద్భుతంగా తయారు చేశాము. అక్కడ చాలా అద్భుతంగా వస్తుంది లైట్ అండ్ సౌండ్ షో. అది ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోగానే ప్రజలందరికీ అందుబాటులో తీసుకొస్తాను. వాళ్ళ ట్రయల్ రన్ చూసాం అదంతా.
నెక్స్ట్ బల్కంపేట దేవాలయం మన సికింద్రాబాద్లో ఉంటుంది. దానికి కూడా చాలా వేల మంది వస్తారు. దానికి కమ్యూనిటీస్ కోసం పక్కకు రాశారు. అవన్నీ చేయబోతున్నాను అక్కడ. దాన్ని కూడా ప్రధానమంత్రి గారు వర్చువల్గా భూమి పూజ చేశారు. ఎల్లమ్మ తల్లి దేవాలయం సంబంధించిన యాక్టివిటీ కూడా ప్రధానమంత్రి గారితో భూమి పూజ చేయించాను. ఆ రోజు కొత్త ఏర్పాటు కృష్ణారావు గారు కూడా తెలంగాణ కల్చర్ మినిస్టర్ వచ్చాడు, మన శశిధర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. నేను కూడా వెళ్ళి ఆ భూమి పూజ కార్యక్రమం పాల్గొన్నాను. ప్రధానమంత్రి గారు వర్చువల్గా మాట్లాడుతున్నటువంటి ఫోటో అది. నెక్స్ట్ సైఫాబాదు, సైఫాబాదు మింట్ ఉంది. నిజాం ఉన్నప్పుడు వచ్చి నాణ్యాలు ప్రింట్ చేసేవాళ్ళు. దాన్ని కొత్తగా కొత్త బిల్డింగ్ షిఫ్ట్ చేశారు. అది అందరు కన్వర్ట్ ఆ ల్యాండ్ మీద, ఎందుకు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి దాన్ని ఒక మ్యూజియంగా ఆ రోజు తయారు చేసిన మ్యూజి మిషన్స్ కానీ అవన్నీ కాయిన్స్ కానీ భావితరానికి అందించాలని దృక్పథంతో ల్యాండ్ మాకు కావాలని కొంతమంది ఒత్తిడి చేశారు. కూలగొడితే మేము ల్యాండ్ తీసేసుకుంటాను, ఎందుకు కూలగొట్టాలి చరిత్ర అని చెప్పి, నిజాం చరిత్ర ఉన్నది అందులో, బ్రిటిష్ వాళ్ళ కొంత చరిత్ర ఉందని చెప్పి దాన్ని అంతా కూడా మ్యూజియంగా కన్వర్ట్ చేశాను. ఇప్పుడు నేనే కన్వర్ట్ చేయించి నేనే ఇనాగ్రేషన్ చేశాను. అది రైల్వే సంబంధించినటువంటి రైల్వే స్టేషన్ అభివృద్ధి నాంపల్లి, ఇది నాంపల్లి రైల్వే స్టేషను డెవలప్మెంట్ కోసం చేస్తే ప్రధానమంత్రి గారు స్వయంగా చేశారు. అదేవిధంగా అలంపూర్ జోగులాంబ టెంపుల్, అది మా కల్చర్ మినిస్ట్రీ దగ్గర వస్తే ఏఎస్ఐ మాన్యుమెంట్, దాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాను. అద్భుతంగా అవన్నీ ఏమేం చేస్తున్నాను పై సైడ్లోకి రాశాను. ఇది ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ ఇదంతా కూడా. జోగులాంబ దేవాలయం శక్తిపీఠం ఉన్నది అక్కడ, అది కూడా ముస్లిం రాజులు అప్పుడు దాన్ని డిస్ట్రాయ్ చేశారు మొత్తం. స్లోగా దాన్ని డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాను ఇప్పుడే. ఓకే, అప్పుడప్పుడు అంటుంటారు ఒక అయోధ్యను గురించి పట్టుకోరు, భద్రాచలం గురించి పట్టించుకో, తెలవక తెలవక అంటుంటారు వాళ్ళు. భద్రాచలం దేవాలయాన్ని కూడా నలభై రెండు కోట్లతోటి అక్కడ రామాయణ సర్క్యూట్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము. ఆ రకంగా ఎలక్ట్రిక్ వాహనాలు కానీ, మంటపం కానీ, నిత్య కళ్యాణ మంటపం కానీ, లేకపోతే యాత్రికుల సౌకర్యం కానీ, ప్రొజెక్షన్ రూమ్ కానీ, ప్రసాదాన్ని తయారు చేసేటువంటి పోర్టు కానీ, దాన్ని రాష్ట్రపతి గారిని పిలిచి మామూలుగా చేయలే నేను, రాష్ట్రపతి గారిని పిలిచి అది కూడా భూమి పూజ చేయించాను. నెక్స్ట్ రాష్ట్రపతి గారిని పిలిచి అదే ఈ భూమి పూజ, ఆ భద్రాచలం టెంపుల్ కూడా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాను, అది కూడా మా కల్చర్ మినిస్ట్రీ ద్వారా. అదేవిధంగా నెక్స్ట్ రుద్రేశ్వర ఆలయం రామప్ప, మీకు అందరు తెలుసు. నేను మంత్రి అయిన తర్వాత తెలుగు రాష్ట్రాలలో ఇంతవరకు జయప్రకాష్ ఒక్కటి కూడా యునెస్కో గుర్తింపు రాలే. దేశంలో నలభై వచ్చినాయి. నేను వచ్చిన తర్వాత యునెస్కో గుర్తింపు ఉభయ రాష్ట్రాల్లో మొట్టమొదటి యునెస్కో గుర్తింపు ఈ యొక్క రామప్ప దేవాలయానికి తీసుకురావడం జరిగింది. ఫస్ట్ టైం ఓడిపోయాం మనం, ఫస్ట్ టైం ఓడిపోయాం.
ఓటు వ్యతిరేకంగా వేశారు. మళ్ళీ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి డైరెక్ట్గా ఎవరైతే వ్యతిరేకం వేశారో రీ అప్పీల్ చేసుకొని రీ ఓటింగ్లో మళ్ళీ గెలిచాం. ఫస్ట్ టైం ఓడిపోయాం, మళ్ళీ అప్పీల్ చేసుకొని మళ్ళీ ఓటింగ్ పెట్టించి ఎవరైతే బాగాలేదు చేయొద్దన్నారో వాళ్ళతోటే ఒప్పించి చేయించాం. అద్భుతంగా దాన్ని కూడా అరవై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చాను నేను. అద్భుతంగా జరుగుతూ ఉంది, పని జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఆ పనులు ప్రారంభోత్సవాన్ని కూడా రాష్ట్రపతి గారిని పిలిచాను. నెక్స్ట్ రాష్ట్రపతి గారు స్వయంగా వచ్చి ఆ కార్యక్రమం పూంపు చేశారు. గవర్నర్ గారు కూడా రామప్ప.
The Great Living Rudreshwara Temple, popularly known as Ramappa Temple, is situated in Palampet village, Mulugu district, Telangana state of India. The temple was built during the rule between twelfth and fourteenth centuries.